నమస్తే, నేను Vaishnavi. Welcome to ten Star News. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా వైభవోపేతంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం ఇంకా వైభవోపేతంగా జరిపినటువంటి విశ్వ హిందూ పరిషత్ కార్యవర్గ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. హనుమంతుడు చాలా శక్తివంతమైనటువంటి దేవుడు, మనందరికీ తెలుసు. మనం చిన్నప్పటి నుంచి దేవాలయాల్లో మనం ఒక పాట వింటుంటాం, ఆంజనేయ హనుమంత అతి బలవంత హనుమంత. అతి బలవంతుడైనటువంటి అనంత శక్తి కలిగినటువంటి హనుమంతుణ్ణి ఈరోజు మనం ఈ శోభాయాత్రలో పాల్గొన్న మనందరి పూర్వజన్మ సుకృతంగా భావించాలి. పాల్గొన్న ప్రతి ఒక్కరికి వాళ్ళు అనుకున్న లక్ష్యం నెరవేర్చడంలో హనుమంతుడి శక్తి సామర్థ్యాలు మనకు లభిస్తాయని చెప్పి ఆయన సంకల్ప సిద్ధి లభిస్తుందని ఈ సభాముఖంగా అందరికీ ఈ శోభాయాత్రలో హార్ట్ఫుల్గా పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువుకి వీరాంజనేయ స్వామి యొక్క సంకల్పం ఉంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక మన యావత్ భారతదేశంలోకి పోతే ఇది మన యావత్ భారతదేశం, భారతదేశం హిందూ దేశం, పెద్ద హిందూ దేశం, ఉన్నటువంటి అతి పెద్ద హిందూ దేశం భారతదేశం. ఈ భారతదేశంలో పంతొమ్మిది వందల యాభైలో ఎనభై ఐదు శాతం హిందువులు ఉన్నటువంటి భారతదేశంలో ఈరోజు హిందువుల శాతం మొన్న రెండు వేల పదహైదు లెక్కకు చూస్తే డెబ్బై తొమ్మిది శాతంకి తగ్గిపోయింది. అదే ముస్లింల శాతం తొమ్మిది శాతం ఉన్నటువంటి ముస్లింలు ఈరోజు ఇరవై శాతంకి వెళ్ళిపోయారు. ఈ విధమైనటువంటి భారతదేశంలో సర్వమానవ సౌభ్రాతృత్వం, ఈ ప్రత్యేక రాజ్యాంగం, ప్రత్యేకమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు కలిగినటువంటి దేశం మన భారతదేశం. ఈరోజు ప్రపంచ దేశాలు మన భారతదేశం వైపు చూస్తున్నాయంటే ఈ హిందూ ఆచారాలు, సాంప్రదాయాలు, సంస్కృతి చూసి వందల వేల కోట్ల అధిపతులైనటువంటి ఇతర దేశస్తులు సైతం ఇక్కడ వచ్చి చిన్న కుటీర కుటీరాల్లో, ఆశ్రమాల్లో మన సాంప్రదాయాలను అవలంబిస్తూ బతుకుతున్నారు. అంటే ఇది మన హిందూ దేశం, హిందూ సాంప్రదాయం యొక్క గొప్పతనం. ఇప్పుడే మనకు పాట పెట్టారు, హిందువుగా పుట్టడం అనేది ఎటువంటి ఇదో, హిందువుగా పుట్టినందుకు మనం అందరం గర్వపడాలని చెప్పి ఈ సభాముఖంగా మనం చేస్తూ, మనం ఇప్పుడే మిత్రులు అనుకున్నట్లు ఈ హిందూ జాతి ఏ విధంగా అయిపోతుందంటే కులాల చిచ్చులో మనం హిందూ, ముస్లిం, క్రైస్తవ్ మూడు మతాలుంటే క్రిస్టియన్లు ఎప్పుడు క్రిస్టియన్ క్రిస్టియన్ గానే చూస్తారు కానీ వాళ్ళల్లో తెగలు ఉండవు. అదే ముస్లింలు ఎక్కడున్నా మా ముస్లిం సోదరుడు అంటారు. కానీ మన హిందువులు ఈరోజు ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో ఉండాలంటే బ్రాహ్మణు, వైశ్య, రెడ్డి, కమ్మ, వెలమ, బలిజ, యాదవ, మాల, మాదిగి, చాకలి ఇలా కులపరమైనటువంటి విద్వేషాలతో హిందూ మతానికే అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత వాస్తవంగా దానికి వెలుగు వచ్చింది. ఈరోజు హైందవ మతస్థులు, ఈరోజు హిందువులు, ఈరోజు హిందూ మతాన్ని ప్రపంచ దేశాలు హిందువులుగా పుట్టలేదని బాధపడుతున్న ఈ తరుణంలో ఒక హిందువుగా పుట్టినందుకు గర్వపడమే కాకుండా మనం ఈ హిందువుల్లో ఈ కులాల కులాల చిచ్చులో మనం ఫస్ట్ హిందువులు అనే మాట మర్చిపోతున్నాం. ఏ కులస్తుడైనా మొట్టమొదటిగా మనం హిందువులం. హిందూ సమాజాన్ని కాపాడవలసిన ఆవశ్యకత మనకి ఎంతైనా ఉందని చెప్పి ప్రతి ఒక్క హిందూ బంధువు ఇది బాధ్యతగా తీసుకోవాలి. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు మీరందరూ కూడా అన్ని ప్రోగ్రాంలు చేయకపోయినా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు చేసే ప్రతి ప్రోగ్రాంకి తన వంతుగా ఒక హిందువుగా పుట్టినందుకు ప్రతి ఒక్కరు కూడా తన వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని రకాల తోడ్పాటుగా ఉండాలని తెలియజేస్తున్నాం. ఇప్పుడే మన మనం చూస్తుంటాం ఇతర మతస్థులు, ఇది భారతదేశం, భారతదేశంలో సర్వమానవ సౌభ్రాతత్వం, ప్రతి మన రాజ్యాంగం చాలా గొప్పది. ఈ రాజ్యాంగంలో అన్ని మతాలని సమానంగా చూడాలని ఉన్నా ముస్లింలు క్రిస్టియన్లు మైనార్టీలుగా ఉంటే వాళ్ళకి హిందూ మతానికంటే మిన్నగా రిజర్వేషన్ ఇచ్చినా కూడా మన హిందువులు దాన్ని స్వాగతించామంటే అది హిందువుల్లో ఉండేటువంటి గొప్పతనం అని మనం గర్వంగా చెప్పాలి. అటువంటి హిందువులు ఈరోజు హిందూ మతంలో కొన్ని బాధాకరమైన విషయాలు చెప్పాలంటే భారతీయ మొట్టమొదటి హిందూ అయినా ముస్లిం.